Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, Vaddipalli, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు పదహారవ తేదీ జూలై నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో ధరలు అయితే పెరగడం మీద జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి నాటికాయలు. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పన్నెండు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to twelve hundred rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో సిఎంఆర్ మండిలో రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పన్నెండు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to twelve hundred rupees top price in Kolar tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పదకొండు వందల రూపాయల వరకు అయితే Chintamani టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to eleven hundred rupees top price in Chintamani tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా palamaner టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు palamaner టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యిన్ని యాభై రూపాయల వరకు అయితే palamaner టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to thousand fifty rupees top price in Palamaner tomato market yard. Next ఇంకా kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు kalakada టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పన్నెండు వందల యాభై రూపాయల వరకు అయితే kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to twelve hundred fifty rupees top price in Kalakada tomato market yard. ఇంకా నెక్స్ట్ anantapuram టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు anantapuram టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల ఎనభై రూపాయల వరకు అయితే anantapuram టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to seven hundred eighty rupees top price in Anantapuram tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా vaddipalli tomato market ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు vaddipalli tomato మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే పదకొండు వందల రూపాయల వరకు అయితే vaddipalli tomato మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to eleven hundred rupees top price in Vaddipalli tomato market yard. ఇంకా చివరిగా madanapalle టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు madanapalle టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలు అన్నీ మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు పద్నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే madanapalle టమోటా మార్కెట్లో ఒక చిన్న లాట్ అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ఫిఫ్ fourteen hundred rupees to two thousand five hundred rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి ఈ ఏడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.